నా మరణ యాతల నుండి, నా మరణ భయాల నుండి నా దేవుడు తన మరణము ద్వారా కొట్టివేశాడు. కనుక యేసయ్య మరణము ఎటువంటి మరణం చెప్పండి? మనుష్యులందరికీ విడుదల ఇచ్చే మరణం, మనుషులందరినీ బ్రతికించే మరణం. కనుక ఈ యేసయ్య మన కొరకు మరణించిన ఈ మరణాన్ని మనము అందరిలాగా చూడడానికి వీల్లేదు. అందుకని ఒక ప్రత్యేకంగా ఇక్కడ పౌలు గారు మాట్లాడుతున్నాడు. ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును వచ్చేదెవరండి? వచ్చేదెవరు? ఎవరాయన? వచ్చేదెవరు? ఇంతవరకు ఏ మరణమును గూర్చైతే పరిశుద్ధాత్మదేవుడు మాట్లాడుతూ వస్తున్నాడో ఆ మరణమును పెట్టినటువంటి ప్రభువే సజీవుడిగా తిరిగి వస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. సజీవుడిగా వస్తున్నాడు ఆయన. కాబట్టి ప్రభువు వచ్చు వరకు నువ్వు మరవకుండా ఉండాల్సిందేంటి? ప్రభు వచ్చు వరకు నీ గుండెల్లో స్థిరంగా ఉండాల్సిందేంటి? ప్రభు వస్తాడని మనకు తెలుసు. విశ్వాసముతో మనం ఎదురు చూస్తున్నాం ఆయన రాకడ కొరకు. ఆయన రావడం తథ్యం. ఆయన వచ్చే వ్యక్తి ఎవరు అనంటే మన కొరకు ముందుగానే మరణించి తిరిగి లేచిన సజీవుడైన ఆ ప్రభువే మరలా ఎలాగొస్తున్నాడు మన కొరకు? సజీవుడుగా మనల్ని ఎదుర్కోబోతా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఒకప్పుడు మరణించటానికి పంపబడినటువంటి వాడు మన కొరకు వస్తున్నాడు. మనలను మరణము నుండి తప్పించి మరణమును జయించినటువంటి ఆ యేసయ్య జయించిన వారిని ఆయనతో పాటు ఉంచుకోవడానికి తీసుకెళ్ళబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. కనుక నీవు ఆయనతో పాటు నువ్వు ట్రావెల్ చెయ్యాలంటే, ఆయనతో పాటు నువ్వు ఉండాలి అని అంటే నువ్వేం చేయాలి? ఆయన మరణమును ప్రచురం మర్చిపోకూడదని అర్థం. ప్రచురం చేయడం అంటే మర్చిపోవడం కాదు. నీవు ప్రతి దినమును నువ్వు గుర్తుపెట్టుకోవాలి. మనుషుల యొక్క మరణమును సంవత్సరమునకు ఒక్కసారే అది దగ్గరకు వస్తున్న గుర్తుపెట్టుకుని హంగామాలు చేస్తారు, ఆర్భాటాలు చేస్తారు. వారు కలిగి ఉన్న వాటితో కార్యక్రమాలు జరిగించుకుంటూ ఉంటారు. కానీ యేసయ్య మరణమును ఏదో సంవత్సరానికి ఒక్కసారి జ్ఞాపకం చేసుకునేది కాదు. ఇది నిరంతరము మన యొక్క దైనందిన జీవితంలో జ్ఞాపకం పెట్టుకోవలసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఇది. నిన్ను నన్ను మనల్ని అందరినీ కూడా మరణము నుండి తప్పించిన ఆ యేసయ్య. కాబట్టి మరణమును ఏమంటున్నాడు? మరణమును ప్రచురించుదురు. ఎంతమంది మన కొరకు మరణించినటువంటి ఆ యేసయ్య మరణమును గూర్చి ఎంతమంది ప్రచురిస్తున్నారు? నువ్వు నిజంగా బల్లలో పాల్గొనేటప్పుడు ఈ మాట గుర్తు పెట్టుకుని పాల్గొన్న తర్వాత మరల నువ్వు చేయాల్సిన పని, బాధ్యత ఏంటంటే ఆయన మరణమును గురించి ప్రచురించుట. ఆడి ఇష్టం. మరణమును ప్రచురించాలి. అది మనం ఎన్నడూ మర్చిపోవడానికి వీలు లేదు. ఆయన మరణమును నువ్వు ప్రచురించడం వినాలి, నా వైపు చూడండి. ఆయన మరణమును ప్రచురించటం మర్చిపోతే నిన్ను మర్చిపోతాడు ఆయన. నీకు ఇష్టమేనా? ఆయన మరణమును ప్రచురించటం మనము మర్చిపోతే ఆయన నిన్ను పిలవడం మర్చిపోతాడు, తీసుకువెళ్ళడం మర్చిపోతాడు. కనుక నిన్ను మర్చిపోకూడదు. ప్రభువా, ఎవరిని మర్చిపోతా నాకు తెలియదు, కానీ నన్ను మాత్రం మర్చిపోద్దు ప్రభువా. కోరుకోవాలి మనం, అలా కోరుకోవాలి. నన్ను మర్చిపోద్దు ప్రభువా, నీ రాకడలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకో నాయన. ఎలా చెప్పగలగాలి? ఎవరు చెప్తారు అలాగా? ధైర్యంగా ఎవరు చెప్తారు చెప్పండి? ఆయన మరణము ప్రచురించు వారు అలా చెప్పటానికి అర్హులు, అలా చెప్పటానికి అర్హులు.
కాబట్టి మనము ఆయన మరణాన్ని ఖచ్చితంగా మనం జ్ఞాపకం పెట్టుకొని కొంతమందికైనా ఆయన మరణము యొక్క ప్రత్యేకతను, దాంట్లో ఉన్న ప్రాముఖ్యతను, దాంట్లో ఉన్నటువంటి గొప్పతనాన్ని, దాంట్లో ఉన్న మహిమ మనము ప్రకటించాలి. ఏదో మరణించాడు అయిపోయింది, ఇది కాదు కావాల్సింది. హల్లెలూయా. తర్వాత ఏమంటాడంటే, కాబట్టి ఎవడు అయోగ్యముగా, అంటే ఎవడు అయోగ్యంగా కనబడతాడంటే ఎవరైతే ఆయన మరణమును జ్ఞాపకం పెట్టుకోకుండా, ఆయన మరణమును ప్రచురించకుండా, లేకపోతే చెప్పకుండా ఉంటాడో వాళ్ళు బల్లలో పాల్గొనడానికి మరలా యోగ్యులు. ఇది గుర్తుపెట్టుకోవాలి. బల్లలో పాల్గొనడానికి యోగ్యులు ఎవరు? ఆయన మరణమును జ్ఞాపకం పెట్టుకుని ప్రకటించేవారే. మళ్ళీ మాటలు నెక్స్ట్ బల్లకు నువ్వు జ్ఞాపకం పెట్టుకోవాలి. నువ్వు పాల్గొవాలనుకున్నావు, నేను ఎంతమందికి నేను యేసయ్య గురించి చెప్పాను, ఆయన మరణం గురించి ఎంతమందికి నేను పంచాను. నువ్వు జ్ఞాపకం పెట్టుకుంటే నువ్వు బల్లలో పాల్గొనడానికి అర్హురాలు, అర్హుడివి. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో, ఆయన పాత్రలోనిది త్రాగునో, వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. చూసారా ఏమవుతారు? ఆయన మరణమును కనుక మీరు ప్రచురించకపోతే మన పరిస్థితి ఏంటి? అపరాధులమవుతాం. అపరాధులమవుతాం. మరి ఇంకేమి లాభం అంటారు చెప్పండి? మళ్ళా మనం అపరాధములో పడిపోతే బల్లలో పాల్గొంటాము, మళ్ళా అపరాధులమవుతాము, అయోగ్యులుగా కనబడుతుంటాము. ఇంకా ఏమి ప్రయోజనం? హల్లెలూయా. మనం అపరాధులుగా కనపడద్దు. నేను అలా కనపడొద్దంటే బాధ్యత నువ్వే తీసుకోవాలి. నా ప్రభు యొక్క మరణమును గురించి నేను ప్రకటించాలి. ఎందుకంటే నేను ప్రభు శరీరములు నేను పాలు పొందాను కాబట్టి, ప్రభు యొక్క రక్తములో నేను పాలు పొందాను కాబట్టి నేను ఖచ్చితంగా ప్రకటించవలసిన బాధ్యత నాకుంది. ప్రకటించవలసిన బాధ్యత నాకుంది. ఇటువంటి తీర్మానం మనకు ఉండాలి, ఇటువంటి ప్రతిష్టత మనకు ఉండాలి. 28వ వచనములు అంటాడు, కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని అప్పుడు చెయ్యాలట. అప్పుడు నువ్వు పరీక్షించుకుని అప్పుడు చేయాల్సిందేంటి చెప్పండి?
ఆయన రొట్టెను తిని ఆయన పాత్రలోనిది మళ్ళా నువ్వు పాలు పొందుకోవాలి. మరి ఈ క్రమమును మనం ఒక్కసారి మనం ఆలోచన చేస్తే ఈ క్రమములో మనం ఉన్నామా? ఈ క్రమములో మనం ఉన్నామా? గతంలో పాలు పొందాం, మంచిదే. మరి క్రీస్తు కొరకు ఎంతమందికి ప్రకటించారు? ప్రకటించకపోతే వాక్యం ఏమంటుంది? నువ్వు యోగ్యుడవు, అయోగ్యముగా నువ్వు బల్లలో పాల్గొకూడదు అంటున్నాడు. బల్లలో పాల్గొంటే శిక్షకు అర్హులు అవుతారు. కాబట్టి ఏమంటుంది 28వ వచనంలో? పరీక్షించుకోవాలి కదా. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను ఏం చేయాలి? పరీక్షించుకొనవలెను. మిమ్మల్ని మీరు పరీక్షించుకోనండి. నిజంగా క్రీస్తుని గురించి ఎంతమందికి గతించిన నెలలో ఎంతమందికి మీరు చెప్పారు? ఎంతమందికి మరణ వార్తను అనేకులకు మీరు పంచారు? లేకపోతే నువ్వు బల్లలో పాల్గొనడానికి అర్హులము కాదు. ప్రభు దగ్గర క్షమాపణ అడగాలి. మనం పరీక్షించుకోవాలి. కొంతమందికైనా మనం చెప్పకపోతే మనం క్రైస్తులుగా పిలవబడడం కరెక్ట్ కాదు. మళ్ళీ మనం పరీక్షించుకునే వాళ్ళు అలాగూ చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను త్రాగవలెను అని అంటాడు. మత్తయి సువార్తలో 11వ అధ్యాయం 10వ అధ్యాయము, మత్తయి సువార్త 10వ అధ్యాయం 11 నుండి 13 వరకు మనం చదువుకున్నట్లయితే,
మరియు మీరు ఏ పట్టణములోనైనను గ్రామములోనైనను ప్రవేశించినప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి అక్కడి నుండి వెళ్ళు వరకు అతని ఇంటనే బస చేయుడి. ఆ ఇంటిలో ప్రవేశించుచు ఇంటి వారికి శుభమని చెప్పుడి. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీదికి వచ్చును. అది అయోగ్యమైనదైతే మీ సమాధానము మీకు తిరిగి వచ్చును.
చాలు. యోగ్యమైనదైతే సమాధానము వస్తుంది. అయోగ్యమైనదైతే మీ సమాధానం మీకు తిరుగు వెళ్ళిపోతుంది.
యోగ్యత, అయోగ్యత, ఇక రెండు విషయాలు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇప్పుడు నీవు యోగ్యుడవై, నేను యోగ్యుడను యోగ్యురాలను అనుకుని నువ్వు బల్లలో పాల్గొంటే దేవుడు నీకేమిస్తాడు? సమాధానం ఇస్తాడు. సమాధానం ఇస్తాడు. నువ్వు అయోగ్యముగా నువ్వు బల్లలో పాల్గొన్నావు అనుకోండి, ఇప్పుడు నువ్వు సమాధానము లేకుండా నువ్వు బల్లలో పాల్గొంటున్నావు అన్నమాట. అంటే ఇక్కడ అవసరమైనటువంటి మాట ఏంటంటే యోగ్యత. ఇక్కడ కావలసిన అర్హత ఏంటి? యోగ్యత. యోగ్యత. ఈ యోగ్యత ఎట్లాగా మనము ఆలోచన చేయాలని అంటే, ఏదో అలవాటుగా బల్లలో పాల్గొనడం వెళ్ళిపోవడం ఇది రొటీన్గా జరిగిపోయే ఇది కాదు. ఇది మన దానికి మళ్ళీ క్వాలిఫైడ్ కావాలి, ఇది అర్హత కావాలి. అర్హత కావాలి అని అంటే నువ్వు కొంతమందినైనా క్రీస్తు గురించి నీవు చెప్పాలి, కొంతమందికైనా. అది నువ్వు బల్లలో పాల్గొన్నందుకు నీవు చూపించిన యోగ్యత. అప్పుడు మళ్ళా దేవుడు ఏం చేస్తాడు? నేను మళ్ళా నిన్ను బల్ల యొద్దకు పిలుస్తాడు. ఒకవేళ ఆ పని మనం చేయలేదు అని అనుకుంటే కనుక మనం తప్పనిసరిగా పరీక్షించుకోవాలి. పరీక్షించుకోవడం అంటే ఇంతవరకు చేయలేనటువంటి ఆ పనిని ప్రభువా నేను చేస్తానయ్యా, కొంతమందికైనా నీ మరణను వార్తను ప్రకటిస్తానయ్యా అని ప్రభు దగ్గర ఒప్పుకొని క్షమాపణ అడిగి అప్పుడు మనం ఏం చేయాలి? బల్లలో పాల్గొవాలి. అది క్రమము. ఆమేన్, హల్లెలూయా. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 18వ వచనంలో
మా నిమిత్తము ప్రార్థన చేయుడి. మేమేమని విషయములలోను యోగ్యముగా ప్రవర్తింపగోరుచు మంచి మనస్సాక్షి కలిగి ఉన్నామని నమ్ముకొనుచున్నాము. మరియు నేను మరీ త్వరగా మీ యొద్దకు మరలా వచ్చినట్లు ఇలాగు చేయవలనని మరి ఎక్కువగా మిమ్మును బతిమాలుకొనుచున్నాను.
చాలు.
మా నిమిత్తము ప్రార్థన చేయుడి, మేమన్ని విషయములలోనూ యోగ్యముగా ప్రవర్తింప గోరుచు మంచి మనసాక్షి కలిగి ఉన్నామని నమ్ముకొనుచున్నాము. దేవునికి మహిమ కలుగునుగాక. ఇటువంటి నిర్ధారణ మనము కలిగి ఉండాలి. బల్లలో పాల్గొనే వారమైన మనమందరము కూడా ఇటువంటి నిర్ధారణ కలిగి ఉండాలి. మేమన్ని విషయములలోనూ యోగ్యముగా ప్రవర్తింపగోరుచు. ఏం చెప్తున్నాడు? అన్ని విషయాలలో, సహవాసములో, సంఘ కార్యక్రమములో, క్రీస్తును గురించి ప్రకటించుటలో, సమయమును పాటించుటలో, దేవుని చిత్తమును నెరవేర్చుటలో, దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండుటలో, దేవుని పని చేయుటలో మేము ఎలాగున్నాము? మంచి యోగ్యమైన ప్రవర్తన కలిగి మేము ఉన్నాం, మా నిమిత్తము ప్రార్థన చేయండి అని అడుగుతున్నాడు. దేవుని బిడ్డలారా, 19వ వచనం, మరియు నేను మరి త్వరగా మీ యొద్దకు మరల వచ్చినట్లు ఎలాగూ చేయవలన మరి ఎక్కువగా మిమ్మును బ్రతిమలాడుతున్నాడు, రిక్వెస్ట్ చేస్తున్నాడు, బ్రతిమలాడుతున్నాడు. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 12వ వచనం. 2 కొరింథీయులకు రాసిన పత్రిక.
మా అతిశయమేదనగా లౌకిక జ్ఞానమును అనుసరింపక దేవుడు అనుగ్రహించు పరిశుద్ధాత్మతోను నిష్కాపట్యముతోను దేవుని కృపనే అనుసరించి లోకములో నడుచుకొంటిమనియు విశేషముగా మీ ఎడలను నడుచుకొంటిమనియు మనస్సాక్షి సాక్ష్యమిచ్చుటయే.
చాలు. ఇక్కడ 12వ వచనములో గమనిస్తే, మా అతిశయమేదనగా లౌకిక జ్ఞానమును అనుసరింపక దేవుడు అనుగ్రహించు పరిశుద్ధాత్మతో నిష్కపట్యముతోను దేవుని కృపనే అనుసరించి లోకములో నడుచుకొంటిమనియు విశేషముగా మీ ఎడల నడుచుకొంటుమనియు మా మనస్సాక్షి సాక్ష్యమిచ్చుచున్నది. ఇక్కడ మనస్సాక్షి ఏం చేస్తుంది? సాక్ష్యం ఇస్తుంది. మన మనసాక్షి కూడా సాక్ష్యం ఇవ్వాలి. మనం తీసుకున్న తీర్మాన విషయంలో, మనం పాల్గొన్న బల్ల విషయంలో కూడా మన మనసాక్షి ఏం కావాలి? సాక్ష్యం ఇవ్వాలి.
మరి ఇంకా ఏ మార్పు జరుగునట్టు, లేకపోతే ఇంకా మనము ఏ అభివృద్ధి అవుతున్న బల్లలో పాల్గొనడం వలన కలుగుతున్న మార్పు ఏంటి? కలుగుతున్న మార్పు ఏంటి? నా వల్ల ఎంతమందికి నేను ప్రయోజకరంగా ఉండగలుగుతున్నాను, సాక్ష్య రూపంలో నేను ఉండగలుగుతున్నాను అనేది ఆలోచన చేయాలి దేవుని బిడ్డలారా. మన మట్టుకు మనం అలా ఉండిపోవడం, మనల్ని మనం కాపాడుకోవడం కావలసింది కాదు. కొంతమందిని అగ్నిలో నుండి బయటికి లాగినట్టు లాగాలి. మన బాధ్యత అది. మనల్ని దేవుడు లాగాడు, బయటికి లాగాడు. కాబట్టి మనము మరణమును గెలిచిన వారమని చెప్పుకుంటున్నాం. అనేకులు కాలిపోతూ ఉన్నారు, కాలిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. వారిని ఎవరిని బయటికి లాగుతారు? ఎవరు లాగుతారు వారిని? కాబట్టి మనం మంచి మనసాక్షి కలిగినటువంటి వారుగా ఉండాలని వాక్యము సెలవు. 4 అధ్యాయం 2 వచనం కూడా చదువుకుందాం.
అయితే
అయితే
కుయుక్తిగా నడుచుకొనకయు, దేవుని వాక్యమును వంచనగా బోధింపకయు, సత్యమును ప్రత్యక్షపరచుట వలన ప్రతి మనుషుని మనస్సాక్షి ఎదుట మమ్మును మేమే దేవుని సముఖమందు నొప్పించుకొనుచు అవమానకరమైన రహస్య కార్యములను విసర్జించి ఉన్నాము.
చాలు. మా సువార్త మరుగు చేయబడిన ఎడల నశించుచున్న వారి విషయములోనే మరుగు చేయబడి ఉన్నది.
విషయములోనే మరుగు చేయబడి ఉన్నది.
చూసారా, ఎవరి ఎడల మరుగు చేయబడిందట? మా సువార్త మరుగు చేయబడిన ఎడల నశించుచున్న వారి విషయములోనే మరుగు చేయబడి ఉన్నది. దేవుని బిడ్డలారా, మన మనస్సాక్షి ఒక్కసారి మనం పరిశీలన చేసుకోవాలా. దేవుని యొక్క సన్నిధిలో ఉన్నటువంటి మనమందరం ఈరోజు మన బల్లలో పాల్గొబోతున్న మనమందరం గత వారములు కూడా మనం ధ్యానం చేసుకున్నాం. మా యోహాను సువార్తలో 5 అధ్యాయము 56, 57 వచనాల్లో మనం చూసుకుంటే, తండ్రి అయిన దేవుని మూలముగా క్రీస్తు ఆయన సజీవుడుగా లోకానికి మనకు పంపబడ్డాడు. ఆ సజీవుడైన క్రీస్తు ద్వారా మనమేమయ్యాం? సజీవులముగా తండ్రి యొద్దకు చేరుకోవడానికి క్రీస్తులో ఉన్న జీవమే మనకు అవసరమైంది. క్రీస్తులో ఉన్న జీవమే మనకు అవసరమైంది. ఆ జీవమే ఆ జీవమే మనల్ని ఏం చేస్తుంది? మనల్ని తండ్రి యొద్దకు నడిపిస్తుంది. ఎలాగంటే ఆయన శరీరములో ఆయన రక్తములో మనము పాలు పొందుకొనుట వలన మరలా మనము దేవుని యొక్క జీవమును బట్టి యేసుక్రీస్తు మన కొరకు సమర్పించిన త్యాగము చేసిన ఆ జీవాన్ని బట్టి మరల మనము ఆ జీవముతో ఎక్కడికి వెళుతున్నాం? తండ్రి యొద్దకు వెళుతున్నాం. తండ్రి యొద్దకు వెళుతున్నాం. కనుక మనల్ని మనము పరీక్షలు చేసుకుందాం. నేను యోగ్యముగా ఉన్నానా లేదా? యోగ్యంగా ఉంటే సమాధానం నాతో పాటు వస్తుంది. పరీక్షించుకోవాలి. యోగ్యంగా లేనట్టి స్థితిలో మీరు బల్లలో పాల్గొంటే మీకు సమాధానము రాదు. అంటే ఏదో ఒక లోపముతో ఉన్నామని గ్రహించాలి. ఏదో లోపముతో ఉన్నామని గ్రహించాలి. కనుక మరి సమయంలో ఈ లోపాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుండి విడిపించుకొని, ప్రభువా నేను యోగ్యుడినయ్యా, నాకు సమాధానం కావాలి, నీ పరిశుద్ధ బల్ల యొద్ద నేను ఇక మీదట నిందలేనివాడుగా, పాపము లేనివాడుగా, నిరపరాధిగా నీ శరీరములో నీ రక్తములో నేను పాలు పొందుతాను. నీవు అప్పగించిన పనిని నేను చేస్తాను. నీ మరణ వార్తను అనేకుల కొరకు నేను ప్రకటిస్తాను అని మనం తీర్మానం చేసుకుంటే దేవుని బిడ్డలారా ఖచ్చితంగా యోగ్యులంగా ఉంటాం. సమాధానం మనతో పాటు వస్తుంది. అట్టి సమాధానముతో కూడిన యోగ్యత దేవుడు మనందరికీ దయచేయునుగాక. బల్లలోకి వెళదాము. దయచేసి ప్రార్థనలో మీరు కనిపెట్టండి. మిమ్మల్ని మీరు యోగ్యులుగా ఉన్నారా లేదా మిమ్మల్ని మీరే పరిశీలన చేసుకునండి. దేవునికి స్తోత్రం.